Friends, welcome to Swathi agriculture. ఈరోజు నేను నాటుకోళ్ళ ఫామ్ అనేది ఎలాంటి స్థలంలో పెట్టుకోవాలి, ఎలాంటి స్థలంలో పెట్టుకుంటే నాటుకోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం ఇది ఎకరన్నర పొలం ఉంటుంది మాది. మా నాన్న నాకు పసుపు కుంకుమల కింద కొనించాడు ఈ పొలాన్ని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమల కింద పదివేలు ఇచ్చినట్లు మా నాన్న నాకు పసుపు కుంకుమల మీద ఎకరన్నర పొలం కొనిచ్చాడు. నేను మొత్తం దీంట్లో ఒక అర్ధ ఎకరా కోళ్ళ ఫామ్ పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పటివరకు నా కోళ్ళు ఏంటంటే ఎలా అంటే అలా పెరిగేస్తున్నాయి. స్కూల్లో సార్ లేకుంటే పిల్లలు ఎలా హడావిడిగా పెరుగుతారో ఆ విధంగా పెరుగుతున్నాయి. అలా కాకుండా నేను నా కోళ్ళని బాగా పెంచుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు అవి హడావిడిగా పెరగడం వల్ల ఏంటంటే తనని గద్దలు ఎత్తుకుపోవడము, డేగలు ఎత్తుకుపోవడం అట్లా జరిగి నష్టపోతున్నాను నేను చాలా. చూస్తున్నారు కదండి, ఇదంతా మొత్తం ఇది మొన్ననే బ్లేడ్తో దొబ్బించాను డోజర్ తోటి. మొత్తం దీంట్లో ఫామ్ పెట్టాలని ఇంకా తయారు చేయలేదు, చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం అడవి. మనం ఇప్పుడు ఇక్కడ షెడ్ వేసుకున్నా కూడా మనం వాటిని తోలేసామంటే అక్కడ బయట అడవిలోకి వెళ్ళి తింటుంటాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అది ఎండిపోయింది. అదే వర్షాకాలం అయితే మొత్తం బాగా చిగుర్లు వేసి బాగా ఉంటుంది అడవి అంతా. మొత్తానికైతే ఇక్కడ నేను నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను. అలాగే మీరు కూడా నాటుకోళ్ళ ఫామ్ ఇలాంటి ప్రదేశంలో, బాగా ఎడారి ప్రదేశంలో పెట్టుకున్నట్లయితే,
ఎడారి కాదు, ప్రశాంతత.
ప్రశాంతత ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో పెట్టుకున్నట్లయితే మీ కోళ్ళు కూడా బాగా ఉంటాయండి, ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే ఒత్తిడి పడకుండా బాగా పెరుగుతాయి. ఇంకా దీన్ని స్టార్ట్ చేయాలి. యూట్యూబ్లో నా డబ్బులు వస్తున్నాయి కదా, దీన్ని మొదలు పెట్టాలి నేను. ఇంకా ఇక్కడ చాలా పూల మొక్కలు నాటాలి, కోళ్ళ ఫామ్ తయారు చేయాలి. మొత్తం ఒక అర్ధ ఎకరా ఒక ఫెన్సింగ్ వేసుకొని మొత్తం నీట్గా ఏవి బయటకు పోకుండా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాను నేను ఒక అర్ధ ఎకరా సేను మొత్తం. అలాగైతే అలాగని చెప్పి వాటిని బంధించిన మాత్రం బంధించనండి, ఫ్రీగా వదిలేస్తాను. కావాలంటే ఈ ఎకరా సేను మొత్తం దాలకే పెట్టైనా సరే వదిలేస్తాను, తిరగండి అని. యూట్యూబ్లో నేను సంపాదించే ప్రతి రూపాయి కూడా నేను దీని కోసమే సంపాదించాలి. ఇది నా జీవిత ఆశయం. ఒక పెద్ద కోళ్ళ ఫామ్ తయారు చేసి మంచి బ్రీడ్ ఒరిజినల్ పందెం జాతి కోళ్ళను తయారు చేసి అత్యంత చౌకకి అందించాలి అనేది నా కోరిక రైతులకి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మీకు మార్కెట్లో అన్నీ మోసాలే, ఒక్కరు కూడా నిజం లేదు. ఎందుకంటే ఏవి పందెం జాతి కోళ్ళు కరెక్ట్గా ఎవ్వరు అమ్మట్లేదు, అన్నీ కల్తీనే అమ్ముతున్నారు. ఇంతవరకు కూడా నేను కూడా వీడియోస్లో ఎప్పుడే కానీ ఏ కోడి పుంజు కూడా అమ్ముతానని చెప్పలేదండి. ఎందుకంటే నా దగ్గర కూడా కల్తీనే ఉన్నాయి, ఒరిజినల్ పందెం జాతి కోళ్ళు లేవు, కల్తీ ఉన్నాయి. మోసం చేయాలనుకుంటే నేను కూడా చేయొచ్చు, కానీ నేను అలా కాదు, ఒరిజినల్ బ్రీడ్ తయారు చేసిన తర్వాత అమ్ముదాం అనుకుంటున్నాను. అది కూడా చాలా తక్కువ ధరకి ఇవ్వాలనుకుంటున్నాను. ఒక రోజు పిల్లని కూడా ఇప్పట్లో ఐదు వందలకి ఇస్తున్నారు. నేను అలా కాకుండా నెల రోజులు పెంచి కూడా మూడు వందలకి ఇవ్వాలనుకుంటున్నాను. నేను తొందరగా సక్సెస్ కావాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా చూపిస్తాను పదండి. ఈరోజు డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే నా ఛానల్కి నాకే నమ్మబుద్ధి కావట్లేదు. కానీ నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే సంవత్సరానికైనా సరే ఒక వెయ్యి మంది అయినా వస్తారా అని అనుకొని స్టార్ట్ చేశాను యూట్యూబ్ నేను.
నేను డెలివరీ అయిన తర్వాత మా పాప పుట్టాక నేను ఇక్కడ మంచిగా ఒక ఇల్లు వేసుకొని ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, ఈ ప్రదేశంలోనే. ఇంకా మాకు ఇక్కడ వాటర్ ఎక్కడ ఉంటుందో చూపిస్తాను రండి. అలాగే నీడకు కూడా మాకు మామిడి చెట్టు ఎంత పెద్దగా ఉందో, మామిడికాయలు కూడా కాస్తుంది.
జాగ్రత్త.
అన్ని రాళ్ళు గుట్టలే ఉన్నాయి. ఓ దిగు, ఈ గుట్ట ఎక్కి దిగాలి.
రాలిపోయినాయి,
అవు కాయలు రాలినాయి. ఎప్పుడో ఎన్నాళ్ళు అయిందో ఇక్కడికి వచ్చి. చూడు పచ్చికాయలు మాగినాయి.
పండినాయా? ఏ అవి ఎండకు పండినాయి. ఏవో పిచ్చినాయాలు ఏంటంటే అన్ సీజన్లో పండ్లు వస్తే రేటు ఉంటాయా అన్నాడు వాటర్ మిలన్ మన ఛానల్లో. కానీ అన్ సీజన్లో వచ్చినాయి కదా రేటు. ఇప్పుడు మామిడి పండ్లు అందరి చోట ఉంటాయి.
ఇక్కడ బోరు చూడండి, ఇక్కడ బోర్ ఉంది. ఇక్కడ మోటార్ వేసామంటే వాటర్ అక్కడికి వెళ్తుంది. పైప్ పెట్టుకున్నామంటే ఇక్కడ ఇల్లు వేసుకుంటాం మేము. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ ప్లేస్లో ఒక మంచం వేసుకొని పడుకున్నారంటే మీకు ఇంతకంటే మంచి ఏసీ ఎక్కడా దొరకదు, చల్లగా ఉంటుంది. మామిడికాయలు కింద కాసినాయి మామిడికాయలు
బాగా కాసాయి ఈ సంవత్సరం కదా. పోయిన సంవత్సరం ఇంత లేవు.
బాగానే కాసి.
ఏం రెండు రెండు రోజులు చేయాలి దీన్నే మామిడికాయ కూర.
జీడి కూర కాదు, చట్నీ నూరుతాం.
తీసుకో.
ఏం చేస్తావు, పడిపోయినాయి కింద రాలి. ఇది కూడా మాదే, కాకపోతే ఇక్కడ ఒక అర్ధ ఎకరా, ఇక్కడ ఒక అర్ధ ఎకరా, కింద ఒక అర్ధ ఎకరా. ఇదంతా దొబ్బడానికి బాగుంది కాబట్టి దొబ్బేశారు. ఇదంతా గుండ్లు రాళ్ళు అన్నీ ఉండేసరికి దీన్ని దొబ్బలేకపోయారు వాళ్ళు. దీనికి వచ్చేసి ఒక వంద ట్రిప్పులో ఒక రెండు వందల ట్రిప్పులో మట్టి కొట్టిస్తే కానీ ఇది బాగా రాదు. ఇంకా జీవితంలో పెద్ద కోరికలు అయితే ఏం లేవండి. ఇది నా పొలము. దీనిలో నేను మొత్తం ఒక చిన్న ఇల్లు కట్టుకొని మంచి కోళ్ళ ఫామ్ తయారు చేసుకొని ఇంక ఇక్కడే లైఫ్ లాంగ్ బతికేయాలని ఉంది. ఆ అర్ధ ఎకరాలో నేను కోళ్ళ ఫామ్ పెట్టేసి ఈ ఎకరా మొత్తం ఏం చేయాలంటే నన్నారి ఉన్నాయి కదా, అవి నాటుదాం అనుకుంటున్నాను. విత్తనాల కోసం పంపించాను, నేను ఒక నలుగురిని పంపించాను. నలుగురు కలిసి ఒక కిలో తెచ్చినా కూడా ఇంకా నాకు హ్యాపీగా సరిపోతాయి. మొత్తము నాటేసి ఒక ఫోర్ ఇయర్స్ హ్యాపీగా ఉండేయచ్చు ఇంకా అలా కూర్చొని. ఇంకా అవి నాలుగేళ్ళ తర్వాతనే కదా వాటిని మనం ఏవైనా తీసుకోవడం చేయడం జరుగుతుంది. అంతవరకు ఖాళీగానే ఉండొచ్చు కదా. అంతవరకు ఏంటంటే ఈ నాటుకోళ్ళ ఫాము, నా యూట్యూబు, ఈ నన్నారి చెట్లు, ఇంతే. మొన్న నన్నారి మొక్క అని అతను ఒక అతను సుగంధ పాల మొక్కలు చూపించాడు. నేను అవి ఇక్కడికిక్కడే ఒక పది చూపిస్తాను చూడండి. ఇదో ఇక్కడ ఒకటి, ఇదో ఈడొక పిల్ల మొక్క, ఇంకా అదో ముందర అదో ఆడొకటి,
ఈడ రెండో మూడే ఉండ ఈడ ఒకటే,
అంతేనా? ఇదో ముందర అన్ని ఆడొకటి ఉంది, ఆడొకటి
ఇద్దో ఈడొక తీగ చాలా ఉన్నాయి.
మస్తుగుంటాయి ఇంకా ఇక్కడ.
దాడొకటి చెట్లు రాళ్ళ కాడొకటి ఉంది.
అటు రాళ్ళ కాడ ఈ సుగంధ పాలు ఇవనేటివి తక్కువ రేట్ అండి. ఇవి వంద ఉన్నట్లయితే నేను చూపించినవి కిలో వచ్చేసి ఏడు వందలు పైగా పడతాయి. ఇప్పుడు నేను వాటినే నాటాలనుకుంటున్నాను. నేను నా పొలం అంతా తయారు చేసుకొని ఇంకా నా నెక్స్ట్ టార్గెట్ అయితే అవే. ఎందుకంటే ఇది నా సొంత పొలం కాబట్టి ఇది నాది. నాకు ఎకరన్నర పొలం కొనిచ్చాడు మా నాన్న. మా అత్త వాళ్ళకి ఎంతైనా పదహైదు ఎకరాలు ఉన్నా కూడా అది మా అత్త వాళ్ళకే చెందుతుంది, కానీ నాది అనుకోనికి హక్కు ఉండదు. కానీ ఇదైతే సొంతం, నాదే, నా హక్కు. నాకు మా నాన్న కొనిచ్చినాడు ఎకరన్నర చేను. ఏం చేసుకున్నా నా ఇష్టం కాదు. ఇది చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మా బావ మన డోజర్ పెట్టి మొత్తం అంతా చదును చేయించాడు. భూమి అంతా అంతా గుంటలు ఎత్తులు తగ్గులు ఉండేది, ఇప్పుడు బాగా సదరంగా ఉంది మొత్తం. ఆడ నీళ్ళు పెడితే సరే అయ్యి నాకు కిందికి పోతాయి. బావ ఏంటంటే దీంట్లో మిర్చి నాటుదామన్నాడు, కానీ నేనుండి వద్దులే బావ, మనకి మిర్చిలు అవి ఇవి తలకాయ నొప్పి ఎందుకు, మనం ఫ్రీగా నన్నారి మొక్కలు నాటుకుందాం, ఎలాగో అడవిలోనే కదా ఉంటాము పొలము, ఇదైతే మనకు బాగుంటుంది నన్నారి మొక్కలకి అని చెప్పాను. లైవ్ చేయడం ఎలాగో నాకు నచ్చదు, కానీ ఏమంటే ఇప్పుడు వీడియో కోసం అలా ఇలా తిరుగుతూ ఉన్నాము, వాకింగ్ చేస్తున్నాం. నడిస్తే మంచిది అని ఎక్సర్సైజ్ కోసం తిప్పుతూ ఉన్నాడు. ఊరికే అంటే ఇంట్లో పడుకోని ఉంటానని, అందుకే ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతూ ఉన్నా. ఫ్యాన్లు ఏసీలు ఏవి అవసరం లేకుండా చల్లగా ఉంది ఈడ. ఒక చెట్టు నీడంటే చాలా అబ్బా ఎండాకాలం, ఇంతకు మించి వేరేది ఏం అవసరం లేదు. ఒక చెట్టు నీడంటే చాలా అబ్బా ఎండాకాలం, ఏది అవసరం లేదు, చల్లగా నిద్రవచ్చు హాయిగా. ఎంత బాగా ప్రశాంతంగా ఉందో, కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనము ఆ మోటు నుంచి ఇక్కడ దాకా వచ్చాం. ఇంతవరకు ఉంది నా పొలము.